కష్టాలు ఇబ్బందుల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకు, పేద విద్యార్థులకు తాము తమ కూటమి ప్రభుత్వం అండగా ఉంటామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు.
రాజమహేంద్రవరం నగరంలోని పలువురు పేద విద్యార్థులకు, అలాగే వివిధ సమస్యలతో బాధపడుతున్న తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలకు తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఆర్థిక సహాయం అందించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆయా కుటుంబాలకు ఎళ్లవేళలా అండగా ఉంటామన్నారు. పార్టీ తరపున సహకారం అందేలా చూస్తామన్నారు. కాగా తమ ట్రస్ట్ తరపున నిత్యం ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటున్నామన్నారు. పేద విద్యార్థులకు ఫీజు నిమిత్తం, అలాగే అనారోగ్యంతో బాధపడే పేదలకు ఆర్థిక సహాయం అందిస్తున్నామన్నారు. కాగా ఆరోగ్యకర సమాజం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, విద్యకు, వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు. రాష్ట్ర ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పమన్నారు. అందుకే ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్నారని తెలిపారు. ఎన్టీఆర్ వైద్య సేవలు వర్తించని పేదలకు సీఎం సహాయనిధి నుంచి ఆర్థిక సాయం అందజేస్తున్నామని చెప్పారు. సిటీ నియోజకవర్గంలో ఇంతవరకు నూట నలభై ఏడు మందికి కోటి తొంభై రెండు లక్షల రూపాయల వరకు సీఎం సహాయనిధి ద్వారా అందజేశామని చెప్పారు. తమ ప్రభుత్వం వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు. రాష్ట్ర ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పమన్నారు. అందుకే ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్నారని తెలిపారు. ఎన్టీఆర్ వైద్య సేవలు వర్తించని పేదలకు సీఎం సహాయనిధి నుంచి ఆర్థిక సాయం అందజేస్తున్నామని చెప్పారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాజమండ్రిలో సీఎం సహాయనిధి నుంచి ఒక్క చెక్కు కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఇంకా నగరంలో సీఎంఆర్ఎఫ్ కు దరఖాస్తు చేసుకున్న వారు డెబ్బై ఏడు మంది ఉన్నారని, ఆ అందరికీ రెండు నెలల్లోనే నిధులు మంజూరవుతాయని తెలిపారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని పదిహేను రోజులకు ఒకసారి సందర్శించి మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చింతపల్లి నాని తదితరులు పాల్గొన్నారు.